మన్యం జిల్లా అరకు పార్లమెంట్ కురుపాం నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థి నామినేషన్కు కూటమి నాయకులు అభిమానులు వేలాదిగా తరలివచ్చారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన అరకు పార్లమెంట్ అభ్యర్థి కొత్తపల్లి గీత గురుగుపల్లి మండలం ఎర్రన్నగుడి వద్ద నుండి రోడ్ షో ద్వారా ప్రచార రథం నుండి కూటమి అభ్యర్థులు అభివాదాలు చేశారు రోడ్డు మార్గం ద్వారా ప్రారంభమైన ఎన్డీఏ కూటమి ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత కురుపాం నియోజకవర్గ కూటమి అభ్యర్థి తొయక జగదీశ్వరి ఎన్నికల ప్రచార యాత్ర కార్యక్రమంలో భాగంగా ఐదు మండలాల తెలుగుదేశం బీజేపీ జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ప్రజల నుంచి కొత్తపల్లి గీతకు విశేషమైన ఆదరణ లభించింది కాబట్టి ఈ రోజు మనం అందరం గుర్తించాలమ్మా సూపర్ సిక్స్ వస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు ప్రతి మహిళకు మంచి జరగాలని ప్రతి నిరుద్యోగికి ఉద్యోగం రావాలని అలాగే మనం అందరం కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి మనం చూస్తే ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు హాయిగా ఏసీ గదుల్లో ఉండొచ్చు ఆయన బయటికి వచ్చి నేను ప్రజల కోసం పని చేస్తానని నేను సాయితం అని చెప్పి ఎండలో వచ్చి ఈ రోజు పని చేస్తున్నాడు yes మతి చీల నివరం చెప్పి ఈ కూటమి అవడానికి ఎంతో కష్టపడి ఆయన ముందుకొచ్చి ఈ రోజు మనందర్నీ ఏకొచ్చేసి ఈ దుర్మార్గుపు ఆయన నాయకత్వంలో ప్రపంచంలోనే ఒక విశ్వ భారతదేశాన్ని నిలిపారు ఎకానమీలో ఐదో ప్లేస్ లో ఈ రోజు మన భారతదేశం ఉంది ప్రపంచ దేశాల్లో భారతదేశం ఇంత గొప్ప దేశంగా ఈ రోజు బద్దంటే దానికి కారణం మన నాయకత్వం మన నరేంద్ర మోదీ గారు అని చెప్పి ఎంతో గర్వంగా చెప్పుకుంటున్నాం అలాంటి నరే మో నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఉన్న ఎన్డిఏ మన రాష్ట్రంలో కూటమిగా కూటమి అభివృద్ధి అయితే మీద వస్తున్నాం ర్యాలీలు వస్తున్నాం గోతులమయ్యే రోడ్డు అంతా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వెహికల్ మీద కింద మీద పడుతూ వచ్చాం ఎందుకంటే ఆ వెహికల్ కిందకి మీదకి ఎక్కడ ఇరిగిపోతుందో తెలియకుండా ఉంది మనం చూస్తే ఇప్పుడు ఇక్కడ ఒక టైర్ బస్ట్ అయింది ఎన్నో రకాలైన సమస్యలు చూస్తున్నాం మనం హైవే మీద వెళ్తుంటే అది మోడీ గారి రోడ్డు హైవే నుంచి దిగగానే కేడీ రోడ్డు అంటే గుంతల గుంటల రోడ్లు కనీసం సరిగ్గా రోడ్డు కూడా వేయలేని ప్రభుత్వం మన జీవితాల్లో మారుస్తుందా అలాగే అలాగే మన రాష్ట్రం ఈ రోజు తలకాయలేని మండుల్లా తయారైంది రాష్ట్రం ఇప్పుడు ఇక్కడ ఉన్న రాజధాని ఏది అని పిల్లల్ని అడిగితే మూడు ముక్కలు రాజధాని లేకుండా చేశాడు అధికార వికేంద్రీకరణ అంటాడు అధికార వికేంద్రీకరణ అంటే అధికారం ముఖ్యమంత్రి నుంచి మంత్రులకు మంత్రుల నుంచి కలెక్టర్లకు పాస్ అవ్వాలి ఈ రోజు ఉప ముఖ్య మంత్రిగా ఉన్న మన పుష్పశ్రీవాణి అధికారం ఉందా రాజనగర్కి అధికారం ఉందా ఉప ముఖ్యమంత్రి పేరుకే కానీ వాళ్ళు కనీసం బయటకు వచ్చేది ఏదన్నా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఏమన్నా అంటే వస్తారు లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని అంటానికి వస్తారు లేకపోతే ఎవరినైనా విమర్శలు చేయడానికి మాత్రమే ఈ రోజు బయటకు వస్తారు నీటి పారుదల మంత్రి అంబటి రాంబాబు గారు ఆయన ఎవరైనా తెలుసా మీకు బూతులు మాత్రం మాట్లాడే మంత్రి తప్పితే వేరే ఏమీ కూడా తెలియదు ఇక్కడ ఉన్న తోటపల్లి ప్రాజెక్ట్ తెలియదు రిజర్వాయర్ పరిస్థితి దాని గురించి మాట్లాడడానికి ఆయన చంద్రబాబు నాయుడు గారు ప్రతి మహిళకు మంచి జరగాలని ప్రతి నిరుద్యోగికి ఉద్యోగం రావాలని అలాగే మనం అందరం కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి మనం చూస్తే ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు హాయిగా ఏసీ గదుల్లో ఉండొచ్చు ఆయన బయటకు వచ్చి నేను ప్రజల కోసం పనిచేస్తానని నేను సహితం అని చెప్పి ఎండలో వచ్చి ఈ రోజు వ్యతిరేక ఓటు చీలనివ్వనని చెప్పి ఈ కూటమి అవడానికి ఆయన ముందుకొచ్చి ఈ రోజు మనందరినీ ఏకం చేసి ఈ దుర్మార్గపు దుర్మార్గపు ప్రభుత్వాన్ని ఇంటికి పంపించడానికి ఆయన ఎండలక వానలక కష్టపడుతున్నారు అలాగే చూస్తే మన దేశంలో మన దేశం చూస్తే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రపంచంలోనే ఒక విశ్వ ఈ రోజు మన భారతదేశాన్ని నిలిపారు ఎకానమీలో ఐదో ఈ రోజు భారతదేశం భారతదేశం ఉంది ప్రపంచ దేశాల్లో ఇంత గొప్ప దేశంగా వర్తిల్లిందంటే దానికి మన మన నాయకత్వం నరేంద్ర మోదీ గారు గర్వంగా చెప్పుకుంటున్నాం అలాంటి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఉన్న ఎన్డిఏ మన రాష్ట్రంలో కూటమిగా కూటమి ప్రభుత్వంగా చంద్రబాబు నాయుడు గారు అలాగే దేశంలో మళ్ళీ నరేంద్ర మోడీ గారు మీ అందరికి మీడియా సోదరులు అందరూ ఇక్కడ ఉన్నారు ప్రజలందరూ ఉన్నారు అందరికీ తెలుసు నరేంద్ర మోదీ గారి గెలుపు కేవలం ఎలక్షన్స్ మాత్రమే తప్పితే ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది ఇంకా మన అరుకు ప్రాంతంలో ఈ అరుకు నియోజకవర్గాన్ని మనం కేంద్ర ప్రభుత్వానికి మనం గిఫ్ట్ గా ఇక్కడ నుంచి మనం గెలిచి వెళితే మన రాష్ట్రంలో మన కురుపం నియోజకవర్గం మన అరకు నియోజకవర్గం అభివృద్ధి కోసం నరేంద్రలకు పావ్వాలి మంత్రిగా ఉన్న మన పుష్ప అధికారం ఏమన్నా ఉందా రాజన్న దానికి అధికారం ఉందా ఉప ముఖ్యమంత్రి పేరుకే గాని వాళ్ళు కనీసం బయటకు వచ్చేది ఏదన్నా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఏమన్నా అంటే వస్తారు లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని అనడానికి వస్తారు లేకపోతే ఎవరినైనా విమర్శలు చేయడానికి మాత్రమే ఈ రోజు మంత్రులు బయటకు వస్తారు నీటి పారుదల మంత్రి అంబటి రాంబాబు గారు తెలుసా మాట్లాడే మన ప్రభుత్వం ఏ విధంగా చిత్తశుద్ధితో మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు అందరూ కూడా గమనించాలి అలాగే ఇచ్చే నరేంద్ర మోదీ గారు మన కాన్సెస్ గురించి ప్రత్యేక శ్రద్ధ వహించి మనకున్న సమస్యలన్నీ తీర్చడానికి ముందుకొస్తారని చెప్పి ఈ సభా ముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను